ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇటువంటి జాకెట్ ముక్కలు పెడుతూ ఉంటారు కదండి. ఇవి హాఫ్ పట్టు పీసులు కాబట్టి మనకి ఏదైనా శారీకి మ్యాచింగ్ అయితే కుట్టించుకుంటాము, లేదంటే అలా పక్కన పెట్టేస్తూ ఉంటాము. నా దగ్గర అయితే ఇవి ఎప్పటి నుంచో ఇలాగే ఉన్నాయండి. మీ దగ్గర ఇటువంటి బ్లౌజ్ పీసులు కనుక లేకపోయినట్లయితే మీరు టైలర్ దగ్గర ఏదైనా శారీ బ్లౌజ్ కుట్టించుకుంటా ఇస్తారు కదండి, అందులో ఏదైనా పీస్ మిగిలినా లేదంటే వాళ్ళ దగ్గర ఏదైనా ఎక్స్ట్రాగా క్లాత్లు ఉన్నా సరే అడిగి తీసుకోవచ్చు. సో మీరు ఏ క్లాత్ తీసుకున్నా సరే అన్నీ ఈక్వల్ సైజ్లో స్క్వేర్ షేప్ వచ్చేలాగా ఇలా ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ కలర్స్ తీసుకుంటున్నాను, రెడ్, ఎల్లో ఇంకా గ్రీన్ కలర్స్. ఇప్పుడు ఏదైనా ఒక పీస్ని తీసుకొని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేయాలి. మరొకసారి ఇలా రెండు సార్లుగా ఫోల్డ్ చేసుకుంటే మనకు ఒక ట్రయాంగిల్ షేప్ వస్తుందండి. ఇలా ఫోల్డ్ చేసి కింద వైపున స్టిచ్ వేసుకోవచ్చు. మీకు మల్టీ కలర్ ఇష్టం లేకపోతే ఓన్లీ సింగిల్ కలర్తో కూడా తయారు చేసుకోవచ్చు. అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఉలెన్తో పాంపాం కూడా తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఏదైనా ఒక తాడుని కానీ ఉలెన్ని కానీ తీసుకొని మనం తయారు చేసుకున్న క్లాత్ పీస్కి మిడిల్లో గ్లూ అప్లై చేస్తూ ఇలా అంటించుకుంటున్నాను. మీ దగ్గర హార్డ్ గ్లూ కనుక లేకపోతే మీరు మిషన్తో స్టిచ్ అయినా వేసుకోవచ్చు. మిడిల్లో ఇలా పాంపామ్స్ని కూడా అంటిస్తున్నాను. అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చివరి వైపున ఏదైనా హ్యాంగ్ చేస్తే బాగుంటుందని ఇక్కడ పాతది బ్లౌజ్ పీస్ ఉందండి. ఇది నేను ఓవర్గా ఉందని కుట్టించుకోలేదు. రౌండ్ షేప్లో ఒక అట్ట ముక్కను తీసుకొని రెండు వైపులా ఇలా క్లాత్ని అంటించుకొని ఇలా మనం తయారు చేసుకున్న హ్యాంగింగ్ని మిడిల్లో పెట్టుకున్నాను. చుట్టువైపులా లేస్ కూడా వేసుకున్నాను. ఇక్కడ అన్ని సర్కిల్ షేప్ మాత్రమే కాకుండా డైమండ్ షేప్, ట్రయాంగిల్ షేప్ మనకి నచ్చినట్టుగా తయారు చేసుకోవచ్చు. ఈ తోరణాలని మనం ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి కదండి, బర్త్డే ఫంక్షన్స్, అన్నప్రాసన, హల్దీ ఫంక్షన్స్, శ్రీమంతం, అలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్కి బ్యాక్గ్రౌండ్ మనం డెకరేట్ చేసుకోవడానికి లో కాస్ట్లో ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఐడియా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఇలాంటి యూస్ఫుల్ ఐడియాస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.